ఎస్టీ డిమాండ్ గురించి ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఒకటే మాట అడుగుతున్నాను. మమ్మల్ని ఎస్టీ కలుపుతారని చెప్పేసి గత 56 ఏళ్ళ నుంచి కూడా మేము ఎస్టీ కోసం పోరాడుతున్నాం. ఎస్టీలో కలవట్లేదు. ఆయన అంటాడు, నేను బోయోల ఇంట్లోనే ఉన్నాను, బోయోల ఇంట్లోనే పెరిగాను, బోయోలు పెడితేనే తిన్నాను అని చెప్తాడు కదా. అలా మా కులాన్ని ఎందుకు గుర్తిస్తలేడు? ఆయనకు పెళ్ళిలో కూడా సారే పెట్టింది మళ్ళీ మా బోయోలే. ఆ విశ్వాసం కూడా లేకుండా మమ్మల్ని ఎస్టీలో కలపట్లేదు. మా బాధలు ఎవరు తీరుస్తారండి? అదేవిధంగా మాకు ఎమ్మెల్సీ ఇస్తా అన్నాడు. మాకు చాలా అవి ఇవి చెప్పి మాయ మాటలు చెప్పి ఈరోజు పైకి కూర్చున్నాడు. ఈరోజు మా బోయలని ఎస్టీలో కలపాలని అడుగుతున్నాం.
మీడియా మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. మిత్రులారా, మీ ద్వారానే రేపు సమాజానికి మా జరుగుతున్న మా కులానికి జరిగిన అన్యాయం మీరు ప్రజలకు తీసుకెళ్ళాలంటే ముందుగా మా ఆవేదన, మా ఆక్రందన మీరు వినాల్సిందిగా ఒక్కటే నిమిషంలో ప్రెస్ మీట్ ముగిస్తాం. కాకపోతే డిమాండ్ ఒకటే కాబట్టి ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా అదే డిమాండ్. పత్రికా విలేకరులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆనాడు పిసిసి అధ్యక్షులు శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారు, ఆయన ప్రతి బహిరంగ సభల, ప్రతి మీటింగ్ల నేను అధికారం వస్తే వాల్మీకి బోయలను ఎస్టీలుగా చేసే పని, చేసే కార్యక్రమం నా భుజస్కంధాల మీద వేసుకుంటా, నేనే మోస్తా అన్నాడు. ఇప్పటికి 2 సంవత్సరాలు దాటింది, ఉలుకు లేదు పలుకు లేదు. చట్టసభలో స్థానం లేని బోయలు ఈరోజు మరి ముఖ్యమంత్రి కలవాలంటే ఏ విధంగా కలవాలి? మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 14 సీట్ల 14 సీట్ల బోయలు ఉన్నారు. మరి మీకు ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదానికి కారణం ఏంటి? నీవే అంటావు, ఓ ప్రతి ఉదర దెబ్బలు కొట్టినావు, సీట్లు తీసుకున్నావు, ముఖ్యమంత్రి అయినావు. నేను నల్లమల్ల బిడ్డలంటే మేము నల్లమల్ల బిడ్డలమే. వాల్మీకి బోయలు ఎస్టీలుగా చేస్తానన్న ముఖ్యమంత్రి హామీని నిలబెట్టకుంటే వచ్చే అసెంబ్లీ ముట్టడి తప్పనిసరి చేస్తాం.
ఇంకోటి ముఖ్యమంత్రి కొత్తగా చెప్తాడు, మొన్న వనపర్తి మీటింగ్ పోయి మీరు చూసి ఉంటారు, పోయి మా బోయలంటే అన్నం తింటాడు, నా పెళ్లికి సారా పెట్టింది బోయల్లే, నా జీవితాన్ని ఇచ్చిందే బోయల్లే అని ఆయన ఘంటాపథంగా చెప్తుంటాడు. ప్రతి మీటింగ్లో చెప్పేది ఏంటంటే ఆయన ఒకటే మాట, వాల్మీకి బోయల ఇంట్లోనే నేను భోజనం చేసిన, నా పెళ్లి చేసుకున్నా, అందుకే మనం వనపర్తిలో పోయిందంటే ఫస్ట్ మా ఇంటికే వచ్చిండు. నేను బోయల ఇంటికి వచ్చిన, ఈశ్వరాయ ఇంటికి వచ్చినా కదా, బోయలకు న్యాయం చేస్తాడేమని మనం భ్రమలు ఉన్నాం. అందుకే ఆయన ఇంత రోజులు వెయిట్ చేసినాం. మూలిగితే ఒకటే మాట అంటాడు, ఎస్టీ చేస్తా, ఎమ్మెల్సీ ఇస్తా. ఇది ఇప్పుడు ఎమ్మెల్సీ పక్కకి కట్టి ఎస్టీ డిమాండ్ స్పష్టత ఎందుకు వస్తలేదు? ఆ పదవులు కొన్ని కులాలకి ఎందుకు ఇస్తున్నావు? మరి వాల్మీకి బోయలు రేపు పొద్దుగాల కొండారెడ్డిపల్లి నుంచి కొడంగల్ దాకా పాదయాత్ర చేయమంటావా? కొడంగల్ నుంచి హైదరాబాద్ చేయమంటావా? మా సర్ది మేమే కట్టుకొచ్చుకుంటాం, మా మూట కట్టుకొచ్చుకుంటాం, నీ ఇంటిని మాత్రం ముట్టడి చేయమంటే ముట్టడిస్తాం, మాకేం అభ్యంతరం లేదు. కానీ చివరిగా ఆయనకు ఒకటే అవకాశం. ఇంకొక మాట, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టినా నాకు భగవద్గీత, బైబిలు, ఖురాన్ ఒకటే సీరియల్ నెంబర్ 18లో పెట్టిన వాల్మీకి బోయలు లిస్ట్ చేస్తాను. మరి మేనిఫెస్టో దాన్ని అమలు దానికి రూపకల్పన చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు కొద్దిగా నేను పెట్టిస్తున్నా, నేనే పరిష్కరిస్తాను అంటే నీకు కాంగ్రెస్ మేనిఫెస్టో సిద్ధశుద్ధి లేదు. అదేవిధంగా పార్టీ హైకమాండ్ రాహుల్ గాంధీ పాదయాత్రలు మేము కలిసినాం, వాల్మీకి ఫోటో తీసుకొని ఆ భగవంతుడే మీ రూపంలో రావచ్చు, నేను ఎస్టీ డిమాండ్ ముఖ్యమంత్రి మీ ముందర చెప్తున్నాను, పీసీ అధ్యక్షుడు మొదల రేవంత్ రెడ్డి గారికి చెప్పారు. ఏమని? ఎస్టీ చేయాల్సిందే మనం అన్నాడు. వచ్చి 2 సంవత్సరాలు దాటుతుంది, ఒక పదవి లేదు. పదవి అంటే నీ ఇష్టం, నీ పార్టీ, నీ కథ, ఇస్తే ఇచ్చి లేకుండా ఎవరన్నా నీ ఇంట్లో అటెండర్లు ఉంటారు కదా మా వాళ్ళు, వాళ్ళకి ఇచ్చుకోరా, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఎస్టీ డిమాండ్ పరిష్కరించకుంటే doctor S Chellappa commission report ఆధారంగా, ఇగో ఇదే రిపోర్ట్ ఆధారం, దీని ఆధారంగా ముఖ్యమంత్రి పదే పదే ఇప్పుడు క్లియర్గా రాసిర్రు, వీళ్ళకి అన్ని అర్హతలు ఉన్నాయి. భారత రాజ్యాంగము ఒక కులాన్ని జాతిగా మార్చే ముందు 4 పాయింట్లు తీసుకుంటుంది. ఒకటి తెగ, వీళ్ళు తెగనా కాదా, వీళ్ళ వృత్తి ఏంటి, వీళ్ళ భాష ఏంటి, లిపి లేని భాష మాట్లాడాల బోయలు ఎక్స్పర్ట్లు. ఆ రోజు వేటాడేటప్పుడు ఖాళీ పేదల శబ్దం ద్వారానే ఆ రోజు వేటాడారు, అది లిపి లేని భాష కనుక ఆధారం అని డాక్టర్ చెల్లప్ప గారు చెప్పారు. రెండోది వేషాధారణ. మేము జస్ట్ ఏదో చదువుకున్నాం కాబట్టి ఇంట్లో బట్టలు వేసుకున్నాం, కానీ మా వాళ్ళు పోతే కనపడతారు, ముఖ్యమంత్రి బాగా తెలుసు. రెండో పాయింట్. మూడోది ఏంటి?